మోసపూరిత హామీలతో ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కి నియోజకవర్గ అభివృద్ధిని ప్రజలను విస్మరించిన సీఎం రేవంత్ రెడ్డికి కేవలం ఏదైనా ఎన్నికల వేళలో మాత్రమే నియోజకవర్గ ప్రజలు గుర్తుకొస్తారని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. నారాయణపేట జిల్లా కోస్గి పురపాలక కేంద్రంలోని కూడల్లో రైతులతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పట్నం రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ రైతులకు గిట్టుబాటు ధర కల్పించడంలో, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడంలో, బోనస్ చెల్లించడంలో, పత్తి కొనుగోలు విషయంలో విధించిన ఆంక్షల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న రైతు వ్యతిరేక విధానాలపై నిప్పులు చెరిగారు. కనీసం ఓటేసి గెలిపించిన కొడంగల్ రైతులకైనా న్యాయం చేయాలని మాజీ ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. కేసీఆర్ పాలనలో చేపట్టిన రైతు పక్ష విధానాలతో రైతులు సుభిక్షంగా ఉన్నారని ఆయన గుర్తు చేశారు. కేవలం ఎన్నికల వేళల్లో మాత్రమే కొడంగల్కు వచ్చి అలవికాని హామీలతో నియోజకవర్గ ప్రజలను మభ్యపెట్టి మోసపుచ్చేందుకే వంద కోట్ల అభివృద్ధి పనుల పేరిట డ్రామాలాడుతూ సీఎం మళ్లీ కొడంగల్కు వచ్చాడని, రెండున్నరేళ్ల గడుస్తున్నా అభివృద్ధి జాడలేదని ఎద్దేవా చేశారు. ఒకవేళ కళాశాలలు తరలిస్తే చూస్తూ ఊరుకోమని, ఆ ప్రాంత ప్రజలతో కలిసి ఉద్యమం చేపడతామని మాజీ ఎమ్మెల్యే హెచ్చరించారు. తాము నియోజకవర్గ అభివృద్ధికి ఎప్పుడూ అడ్డుపడలేదని, కేవలం ఫార్మా కంపెనీల ఏర్పాటుకు సీఎం అంగీకరించారని తెలిసి ఆ ప్రాంత ప్రజలతో కలిసి ప్రభుత్వంపై నిరసన కార్యక్రమాలు చేపట్టినందుకే ప్రభుత్వం దిగివచ్చిందని మాజీ ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఇచ్చిన హామీలు ప్రభుత్వం అమలు చేసే వరకు నియోజకవర్గ ప్రజలు ప్రభుత్వానికి ఏ ఎన్నికల్లో కూడా ఓటు వేయరాదని మాజీ ఎమ్మెల్యే పట్నం స్పష్టం చేశారు.
కోస్గి చౌరస్తాలో కోస్గి చౌరస్తాలో రైతుల కోసం ఈరోజు గ్రామాలన్నా వరి పంట బ్రహ్మాండంగా వరి పంట పంటే ఆ రైతులకు కొనుగోలు సెంటర్లు లేవు. అదేవిధంగా గన్ని బ్యాగులు సంచులు లేవు. ఒడ్లు నింపుకోవడానికి సంచులు లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. అదే కాకుండా సంవత్సర కాలం నుంచి బోనస్ ఇస్తామని చెప్పి సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వలే, రైతు బంధు ఇవ్వలే. అదేవిధంగా పత్తి రైతు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. పత్తికి మద్దతు ధర ఇస్తామని చెప్పి మద్దతు ధర లేదు. ఎకరాకి ఏడు క్వింటాలే పత్తి కొంటామంటున్నారు. మళ్ళీ పదిహేను క్వింటాలు పత్తి పడితే మరి ఎనిమిది క్వింటాలు రేవంత్ రెడ్డి ఇంట్లో ఇవ్వాలన్న పత్తి కూడా ఏమో తెలియదు మనకి చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. వీటన్నిటికీ నిరసనగా కోస్గి చౌరస్తలో ఈ రోజు రైతుల తరఫున ధర్నా చేస్తున్నాం. ఇందులో పాల్గొన్న అన్ని మండలాల నుంచి వచ్చిన రైతు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. తెలంగాణ అంతా ఏం చెప్పి ఎన్నికలకు ముందు బ్రహ్మాండంగా చెప్పినావు, రైతు బంధు కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాను. ఈరోజు రెండు వేల పింఛన్ ఇస్తాను, నాలుగు వేల పింఛన్ ఇస్తాను. మహిళలకు రెండు వేల నుంచి రెండు వేలన్నర పింఛన్ అక్క చెల్లెలకు ఇస్తాను. అదే కాకుండా కేసీఆర్ గారి ప్రభుత్వంలో గ్రామానికి ఒక కొనుగోలు సెంటర్ పెట్టి బ్రహ్మాండంగా సంచులు ఇంటికి పంపించి, రైతుల ఇళ్ళ సంచులు పంపించి, లారీలు పెట్టి, ట్రాక్టర్లు పెట్టి ఒక్క రైతుకు ఇబ్బంది కాకుండా ప్రతి గింజ ఉన్నది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కొనుగోలు సెంటర్లు లేవు, సంచులు లేవు. ఎందుకంటే తక్కువ కొంటే మనం తక్కువ బోనస్ ఇవ్వాలి, ఆ బోనస్ ఇస్తలేడు. కానీ ఆ కొన్నది కూడా ప్రైవేట్లు అమ్ముకోవాలి అందరు రైతులంతా. ప్రైవేట్లు అమ్ముకుంటే ఏం చేస్తారు? రైతులకు బోనస్ ఇచ్చి తప్పుతుంది మనకు. మనకు ప్రభుత్వం మీద భారం పడదని చెప్పి ఉద్దేశంతోనే సెంటర్లు పెడతలేడు, గన్ని బ్యాగులు ఇస్తలేడు. ఈ రోజు కొనుగోలు సెంటర్ లేక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కోస్గి, మద్దూరు, కొత్తపల్లిలో ఇప్పటికే ప్రైవేట్ రైస్ మిల్లకు అమ్ముకున్నారు. ఒక్కొక్క రైతు ఒక క్వింటాల్ కాడ నాలుగు వందల రూపాయలు తక్కువ ధరకు అమ్ముకుని నష్టపోయినారు. పత్తి రైతులు కూడా చాలా నష్టపోయినారు. కొడంగల్ ఒక రుద్దారం అటు సైడ్ పత్తి పండించిన రైతులందరూ కూడా ఏడు క్వింటాలే కొంటారు. ఎకరాకి ఏడు క్వింటాలు పత్తి కొంటే మిగతా పత్తి అంతా కూడా బయట పడేస్తా ఉన్నారు. ఇట్లా పత్తి రైతులు నష్టపోతున్నారు, వరి పంట రైతులు నష్టపోతున్నారు. ఒకటే డిమాండ్ చేస్తున్నా, కనీసమైన నేను కొడంగల్ ప్రజలు ఓటేసి గెలిపించి ముఖ్యమంత్రిని చేసినారు. కనీసమైన కొడంగల్ రైతుల కన్నా గన్ని బ్యాగులు ఇవ్వండి. కొడంగల్లో ఉన్న గ్రామాలలో కొడంగల్లో రై వరి కొనుగోలు సెంటర్లు పెట్టండి. ఏ రైతుకు ఇబ్బంది కాకుండా కొనుగోలు సెంటర్ పెట్టి గన్ని బ్యాగులు ఇచ్చి ఒడ్లు కొనాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా రైతుల తరఫున. రేపటి నుంచి మీకు టైం ఇస్తా ఉన్నాం. ఒక వారం రోజులు కూడా ఒడ్లు కొనకపోతే, గన్ని బ్యాగులు ఇవ్వకపోతే, గత లాస్ట్ సంవత్సరం నుంచి రైతు పంటకు బోనస్ ఇవ్వాలి ఐదు వందల రూపాయలు. మళ్ళీ ఇప్పుడు పంట వచ్చింది, రెండు సంవత్సరాలు కలిపి ఎకరాకు ఐదు వందలు సన్నబొట్లకు బోనస్ ఇవ్వాలి ఐదు వందల రూపాయలు. మళ్ళీ రైతు బంధు వేయాలి. ఈ రోజు మన ఎన్ని ఎన్నికలప్పుడే రైతు బంధు వేస్తాడు. రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? పార్లమెంట్ ఎన్నికలప్పుడు రైతు బంధు వేస్తే మళ్ళీ ఇప్పుడు ఎన్నికలప్పుడు మళ్ళీ రైతు బంధు వేసిన మొన్న. కానీ ఇంతవరకు రైతు బంధు వేయలే. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా కోస్గి తరఫున, తప్పకుండా అన్ని గ్రామాలలో సెంటరు వరి వరి కొనుగోలు సెంటర్ పెట్టాలి, పత్తికి మద్దతు ధర ఇవ్వాలి, వరికి మద్దతు ధర ఇచ్చి బోనస్ ఇవ్వాలి, అన్ని పంటలకు కూడా మద్దతు ధర ఇస్తానని చెప్పిన ఎన్నికలకు ముందు. కానీ ఈ రోజు ఎన్నికలు అయ్యి గెలిచిన తర్వాత ఏ పంటకు కూడా బోనస్ ఇస్తలేదు. కాబట్టి మాయ మాటలు చెప్పి మోసం చెప్పి రైతులతో ఓట్లు వేసుకొని గెలిపించిన రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని కొడంగల్ రైతులకు ఈరోజు చేయాలి. అదే కాకుండా నిన్న కొడంగల్లో ముఖ్యమంత్రి గారు సభ పెట్టి ఏం మాట్లాడుతున్నాడు? కొడంగల్ అభివృద్ధిని అడ్డుకుంటున్నామంట. ఎవరు అడ్డుకున్నారు? నీకేమైనా అడ్డం పడ్డామా? మేము వచ్చి ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామంటే మేము ఒకటే ఫార్మాసిటీ పెట్టొద్దని చెప్పినాం. ఫార్మా పెడితే ఇక్కడ రైతులకు అంత పొల్యూషన్ వస్తుంది, పశువులకు నీళ్లు తాగడానికి ఉండయి, పంటలు పండయి. ఆ ఫార్మా ఒకటే అడ్డుకున్నాం తప్ప నువ్వు ఫార్మా క్యాన్సిల్ చేసినావు మా దెబ్బకే, మా రైతుల దెబ్బకు మా దెబ్బకు ఫార్మా క్యాన్సిల్ చేసి ఈరోజు కొడంగల్ మల్టిపుల్ ఇండస్ట్రియల్ కారిడార్ పెట్టావు. మరి ఇండస్ట్రియల్ కారిడార్ పెడితే ఒక కంపెనీ వరకు రాలే రెండు సంవత్సరాలు రైతు రేవంత్ రెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాలి. ఈ లగచర్ల, పోలేపల్లి, అక్కిపేట ప్రజలకు రైతులకు సమాధానం చెప్పాలి. వాళ్ళ భూములు లాక్కున్నావు, ఈ రోజు మూడు వేల ఎకరాలు తీసుకున్నావు, మరి ఇంతవరకు ఒక కంపెనీ రాకపోయి ఒక ఉద్యోగం ఇవ్వకపోతే ఏ కంపెనీలను ఎక్కడ పోయినాయి? ముఖ్యమంత్రి నువ్వు తలుచుకుంటే ఆడెవరు కంపెనీలు రానందుకు ఈడ కోస్గిలా రెండు వందల ఇంజనీరింగ్ కాలేజీ పెట్టిండు. కోస్గిలో.
ఇక్కడ కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఫౌండేషన్ వేసినావు, రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు తట్టడి మట్టి కూడా తీయలే. మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కొడంగల్ వంద కోట్లు తెచ్చిన అని చెప్పి ఒక మీటింగ్ పెట్టి మీరు సర్పంచ్లో గెలిపించుకోండి అని చెప్తా ఉన్నాడు. మహిళలకు చీరలు ఇస్తున్నా, మీరు చీరలు కట్టుకపోయి ఓటేయండి మీ ఎన్నికల కోసం చీరలు ఇచ్చినవా సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. మరి రెండు సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరలు ఎందుకు ఇవ్వలేదు? రెండు సంవత్సరాల దసరా పండుగ పోయే బతుకమ్మ పండుగ పోయింది, రెండు సంవత్సరాల నుంచి ఇవ్వండి. ఇప్పుడు ఇచ్చినావంటే నువ్వు ఎన్నికల కోసమే చీరలు ఇస్తున్నావా సమాధానం చెప్పాలి కొడంగల్ ప్రజలకు, కొడంగల్ మహిళలకు. అక్క చెల్లెలు, కొడంగల్ ఉన్న అక్క చెల్లెలు మహిళలు అందరూ ఆలోచించాలి. రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలి. స్థానిక ఎన్నికల బుద్ధి చెప్పకపోతే మళ్ళా మూడేళ్ల దాకా ఓటేసి గెలిపించుకుంటే మూడేళ్ల దాకా మళ్ళా కనబడకుండా పత్తకు లేకుండా పోతాడు. కాబట్టి మీరందరూ కూడా రేపు స్థానిక ఎన్నికల్లో అక్క చెల్లెలకు రెండు వేలన్నర పెన్షన్ ఇచ్చేదాకా కాంగ్రెస్ ఓటేయద్దు, నాలుగు వేల రూపాయలు అవ్వతాతలకు ఇచ్చే వరకు ఓటలు వేయద్దు, రైతు బంధు ఇచ్చే వరకు ఓటు వేయద్దు, రైతు భరోసా ఇచ్చే వరకు ఓటు వేయద్దు. తప్పకుండా ఇక్కడ వచ్చిన అందరూ కూడా స్థానిక ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేసుకుంటూ కొడంగల్లో కొడంగల్లో కాబట్టి పెద్ద ఎత్తున హాజరైన రైతులందరూ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.